Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు చాలా సింపుల్ రెసిపీ ఆలుగడ్డ ఫ్రై. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మార్నింగ్ టైం హడావిడి లేకుండా పిల్లలకి టిఫిన్ బాక్స్కి హ్యాపీగా తొందరగా కుక్ చేసే రెసిపీ. హై ప్రోటీన్, పిల్లలకి చాలా మంచిది. Tiffin box recipe చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి అన్నిట్లోకి చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. నా స్టైల్లో చాలా తొందరగా అయిపోయే ఆలుగడ్డ ఫ్రై. ఇట్లా ఆలుగడ్డలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ టైం పెట్టుకుంటే ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోండి. అప్పటికప్పుడు కుక్ చేసుకుంటే నార్మల్ వాటర్లో యాడ్ చేసుకొని 2 టైమ్స్ కడిగేసుకుంటే స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది. సేమ్ వీడియోలో చూపించినట్టు ఇట్లా కట్ చేసుకుంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. చాలా పీసెస్ పీసెస్ అంటుకోకుండా విడివిడిగా పొడి పొడిగా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మనం ప్యాన్ హీట్ చేసుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది recipe. 2 tablespoons oil add చేసుకొని పొటాటోస్ యాడ్ చేసుకొని మంచిగా 1 మినిట్ ఫ్రై చేసుకోండి. పొటాటోస్ని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. చాలా తొందరగా కుక్ అవుతాయి, క్రిస్పీ అవుతాయి, విడివిడిగా అవుతాయి. మనం లో ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసి పెట్టినాం అనుకోండి, ఎక్కువసేపు అవి అంటుకపోయినట్టు కొంచెం ఇట్లా జిగటగా అయిపోతాయి అన్నమాట. హై ఫ్లేమ్ మీద కుక్, ఇది మంచి చిట్కా. హై ఫ్లేమ్ మీద కుక్ చేస్తే పొడి పొడిగా చాలా తొందరగా కుక్ అయిపోతాయి. మూత పెట్టుకొని 1 మినిట్ కుక్ చేసుకోండి. 1 minute medium to low flame మీద కుక్ చేసుకోండి, ఓన్లీ 1 మినిట్. ఆ తర్వాత మూత తీసిన తర్వాత మళ్ళీ 1 మినిట్ ఫ్రై చేసుకొని 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పెప్పర్ పౌడర్, సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని 4-5 వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. ఫ్లేవర్ అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ఫుల్ రెసిపీ చూసి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫుల్ బాక్స్ తినేసి ఇంటికి వస్తారు. ఓకే, ఇప్పుడు 1 మినిట్ మళ్ళీ కుక్ చేసుకోండి మీడియం టు లో ఫ్లేమ్ మీద. 1 మినిట్ కలిపేసుకోండి, స్టవ్ ఆఫ్ చేయండి. మన yummy yummy potato fry ready. నిజంగా ఫ్రెండ్స్, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. పప్పులోకి అంచుకు కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్ లాగా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. New subscribers bell icon click చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.